ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మనకు సెంట్రల్ Government అయితే మనకు 10,000 రూపీస్ని అయితే ఫ్రీగా ప్రొవైడ్ అయితే చేస్తుంది అనమాట. జస్ట్ మనం చిన్న టెక్నిక్ని యూజ్ చేసుకొని డైరెక్ట్ ఆ 10,000 రూపీస్ని కూడా మనం ఈజీగా కలెక్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే లైక్ this మనం తీసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఆ 10,000 రూపీస్ మనకు ఎలా ప్రొవైడ్ చేస్తుంది Government అనేది, అది కూడా సెంట్రల్ Government అనేది విత్ నేను స్టేట్ మన బ్యాంక్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్తో సహా మీకు టోటల్ చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాంటప్పుడే నేను చెప్పే కాన్సెప్ట్ మీకు కరెక్ట్ అర్థం కావడం జరుగుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇకపోతే దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయొద్దు, జస్ట్ మీ యొక్క మొబైల్లో ఉండే ఏదో ఒక బ్రౌజర్ని అయితే ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి మీరు ఏమని సెర్చ్ చేస్తారంటే డైరెక్ట్ ఇక్కడ నుంచి my government అని ఈ విధంగా మీరు టైప్ అయితే చేసుకోండి. లైక్ this ఇక్కడ చూసుకోవచ్చు, mygov.in ఈ విధంగా మీరు టైప్ చేయగానే ఇక్కడ చూసుకోవచ్చు ఫస్ట్ వన్ వెబ్సైట్ మనకు అదే వస్తుంది. సింపుల్గా దీని మీద క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేయగానే మనకు స్టార్టింగ్లో ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుందన్నమాట. Government కి సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్స్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడనే మనకు అవైలబుల్లో ఉంటాయి. అలాంటప్పుడు ఇక్కడ నుంచి మీరు ఏం చేయొద్దు, ఇక్కడ మీకు 3 డాట్స్ ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. సింపుల్గా దాని మీద ఇక్కడే చేసుకొని ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు మైక్రో సైట్స్ పేరుతో ఒక ఆప్షన్ మనకు కనిపిస్తుంటుంది అనమాట. థర్డ్ వన్ సింపుల్గా దీనిపై మనం క్లిక్ అనేది చేసుకొని క్లిక్ చేసుకున్న తర్వాత ఇందులో సెకండ్ లైన్లో ఫస్ట్ ఆప్షన్ చూసుకోవచ్చు, క్విజ్ పేరుతో ఒక ఆప్షన్ మనకు కనిపిస్తుంది అనమాట. సింపుల్గా దీనిపై మనం క్లిక్ అయితే చేసుకొని క్లిక్ చేసుకున్న తర్వాత సింపుల్గా మీరు మెల్లగా కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మనకు చూసుకోవచ్చు, మనకు రకరకాల క్విజ్ క్వశ్చన్స్ అయితే కనిపిస్తుంటాయి. అలాంటప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు మనకు విఠల జ్ఞాన్ పేరుతో ఈ మేళ అయితే మనకు ఈ 2024లో ఇక్కడ చూసుకోవచ్చు జూలై 12th నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఆగస్ట్ 11th వరకు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మినిమం మనకు 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దీంతో పాటుగా 300 సెకండ్ టైం అయితే ఉంటుందన్నమాట. అంటే మోర్ దెన్ మనకు అప్రాక్సిమేట్లీ మనకు ఒక 5 మినిట్స్ టైం అయితే ఉంటుంది. ఆ 5 మినిట్స్ టైంలో మనం 10 క్వశ్చన్స్కి మనం 10 ఆన్సర్స్ కరెక్ట్ ఇచ్చినట్లయితే మనకు 10,000 రూపీస్ గిఫ్ట్ అయితే వస్తుంది. అలా అని చెప్పేసి మీకు ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మినిమం మీకు 18 ఏజ్ అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఫస్ట్ ప్రైజ్ చూసుకోవచ్చు, మనము 10 క్వశ్చన్స్కి మనము 3 విన్నర్స్ని మాత్రమే వీళ్ళు తీసుకుంటారు. దాంట్లో ఇక్కడ చూసుకోవచ్చు ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ ఇస్తారో 10,000 రూపీస్కి సంబంధించిన అమెజాన్ యొక్క గిఫ్ట్ కార్డ్ అయితే మనకి ఇచ్చేస్తారు. చూసుకోవచ్చు, ఇది ఫస్ట్ క్వశ్చన్, అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి. దీంతో పాటుగా సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ చూసుకోవచ్చు 7,000 రూపీస్ అన్నమాట. ఇది కూడా మనకు same to same Amazon gift card రూపంలో అయితే వాళ్ళు సెకండ్ ప్రైజ్ అయితే మనకి ఇచ్చేస్తారు. దీంతో పాటుగా 5,000 రూపీస్ చూసుకోవచ్చు, అది థర్డ్ వన్ అన్నమాట. అంటే మనకు టోటల్ ఇక్కడ చూసుకోవచ్చు ఈ 5,000 రూపీస్ని అమెజాన్ గిఫ్ట్ కార్డ్ రూపంలో ఇస్తారు. కాకపోతే ఇది థర్డ్ ప్రైజ్ అన్నమాట. ఈ విధంగా మనకు మూడు రకాల ప్రైజెస్ అయితే ఉంటాయి. అలాంటప్పుడు ఇక్కడ నుంచి మీరు ఏం చేయొద్దు, login to play and quiz option మీకు కనిపిస్తుంటుంది అనమాట. సింపుల్గా దీన్ని మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత first of all so in case దీంట్లో మీకు అకౌంట్ ఉంటే ఓకే, లేదు అనుకుంటే ఇక్కడ నుంచి మీకు ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోమంటుంది. ఆల్రెడీ దీంట్లో నాకు అకౌంట్ ఉందన్నమాట. అలాంటప్పుడు ఇక్కడ మీకు రిజిస్టర్ నో ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. సింపుల్గా మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ కావచ్చు, చిన్న చిన్న డీటెయిల్స్ ఇచ్చేసి సింపుల్గా ఫుల్ నేమ్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు ఇచ్చేసి దీంట్లో మీరు డైరెక్ట్ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సింపుల్గా నాకు అకౌంట్ ఉంది కాబట్టి నేను దీంట్లో లాగిన్ అయితే అయిపోతాను, చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, సింపుల్గా నేను లాగిన్ విత్ ఓటీపీ ఇక్కడే చేసుకోవడం జరిగింది. నా మెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరిగింది అనమాట. సింపుల్గా ఆ మెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీతో నేను డైరెక్ట్ దీంట్లో లాగిన్ అయితే అయిపోతాను, మీరు చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, నాకు ఓటీపీ అయితే రావడం జరిగింది కదా. సింపుల్గా ఈ ఓటీపీ నేను కాపీ చేసుకోవడం జరిగింది మెయిల్ నుంచి. సింపుల్గా డైరెక్ట్ ఇక్కడ నేను ఎంటర్ చేసి డైరెక్ట్ ఇక్కడ నుంచి నేను సబ్మిట్ అయితే కొడతాను, చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, డైరెక్ట్ నేను లాగిన్ అయితే అవ్వడం జరిగింది. లాగిన్ అయిపోయిన తర్వాత చూసుకోవచ్చు మనకు టోటల్గా 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 300 సెకండ్స్ అయితే మనకు టైం ఉంటుంది. అలాంటప్పుడు సింపుల్గా మీరు స్టార్ట్ క్విజ్ పైన ఇక్కడే చేసుకొని ఇప్పుడు చూసుకోవచ్చు మనకు టోటల్గా మీకు ఏ లాంగ్వేజ్లో కావాలన్నా ఆ లాంగ్వేజ్లో మీకు అవైలబుల్లో ఉంటాయి. లైక్ this, అది హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఈ రెండే మనకు లాంగ్వేజ్లో అవైలబుల్లో ఉంటుంది. దీంతో పాటు మనకు టైమింగ్ కూడా రన్ అవుతూ ఉంటుంది అనమాట. సింపుల్గా ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ ఇక్కడ నుంచి నేను డైరెక్ట్ అయితే ఇచ్చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను ఫోర్త్ క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయడం జరిగింది అనమాట. ఈ విధంగా లైక్ this నేను చదవట్లేదు, కాకపోతే మీరు చదివి ఇక్కడ నుంచి పర్ఫెక్ట్ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. లైక్ this ఇక్కడ చూసుకోవచ్చు, నేను సెవెంత్ క్వశ్చన్స్, దీంతో పాటుగా ఇది ఎయిత్ క్వశ్చన్స్, దీంతో పాటుగా ఇక్కడ చూసుకోవచ్చు ఇది నైన్త్ క్వశ్చన్స్ అనమాట. దీంతో పాటుగా నేను ఇక్కడ చూసుకోవచ్చు ఇది 10th question. దాని తర్వాత ఇక్కడ నుంచి నేను ఫినిష్ క్విజ్ పైన క్లిక్ అనేది చేస్తాను, చూసుకోవచ్చు. Thank you for your participating అన్నట్టుగా మనకు రావడం జరిగింది అనమాట. దిరాఫ్టర్ ఇక్కడ మనకు మీరు కావాలని కూడా ఇక్కడ నుంచి మీకు సంబంధించిన సర్టిఫికేట్ కూడా మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ లైక్ this మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. టోటల్గా నేను ఆల్ క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ నుంచి మీకు లాగౌట్ చేసుకుంటారు అడుగుతుందన్నమాట. నేను ఇక్కడ నుంచి లాగౌట్ అయితే చేయట్లేదు, కాకపోతే చెప్పాను కదా ద్రాఫ్టర్ మనము ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకు మెయిల్ ద్వారా కావచ్చు, మొబైల్ నెంబర్కి ఒక SMS అయితే వస్తుందన్నమాట. దాని ద్వారా వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ డైరెక్ట్ ప్రైజ్ అయితే ఇచ్చేస్తాను అన్నమాట. ఈ విధంగా మీరు ఈ డైరెక్ట్ మీరు క్యాష్ ప్రైజ్ తీసుకోవాలనుకుంటే ఈ 10,000 రూపీస్ కావచ్చు, 7,000 కావచ్చు, 5,000 కావచ్చు, ఈ విధంగా మనకు మూడు రకాల క్విజ్ అంటే మనకు మూడు రకాల ప్రైజెస్ అయితే ఉంటాయి. వాటిని మీరు ఈజీగా ఇలా మీరు చిన్న చిన్న క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి డైరెక్ట్ త్రూ మీరు సెంట్రల్ Government నుంచే ఈ 10,000 రూపీస్ వరకు అయితే ఫ్రీగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు వీడియో ఏమాత్రం హెల్ప్ఫుల్ అయినా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మ్యాక్సిమం వీంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.